కావాలి అనుకున్నా ఎప్పుడో కానీ చూడలేని దృశ్యం అన్నమాట మా ఇంట్లో జరిగే ఈ సంఘటన. ఏంటనుకుంటున్నారు? మా తేజుగాడు వాళ్ళ అక్కయ్యకి వాళ్ళ చెల్లెలకి తినిపించడం. మేమైతే మా పనుల్లో మేమున్నాము. ఇక అక్కకి చెల్లెలకి గోరింటాకు పెట్టుకున్నందుకు తినిపించడం అయితే తప్పలేదు. తప్పక తినిపిస్తున్నాడు, తప్పకే తినిపిస్తున్నాడు, కానీ ప్రేమగానే పెడుతున్నాడన్నమాట. కానీ మనలో మనమాట ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడే కదండి ప్రేమ ఆప్యాయతలు బయటపడేది. ఇక గోరింటాకైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉందండి చెట్టు. ఇక మా అక్క అయితే గోరింటాకు కోసింది, మా అమ్మ అయితే మిక్సీ పట్టింది. ఇక ఆ గోరింటాకు మన ఇంటికి వచ్చాక నిమ్మకాయలైతే నేను పిండానన్నమాట. పోయినసారి గోరింటాకు కూడా మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే అండి తీసుకొచ్చుకొని మిక్సీ పట్టుకున్నాము. చాలా బాగా పండిందండి. ఇప్పుడు కూడా పెడుతూ ఉండంగానే మన చేతులైతే బాగా పండిపోయాయి. ఇదండి మనం కూడా గారెలు పొక్కుతున్నాము, I mean తింటున్నాము. అలసంద వడలు కూడా తీసుకొచ్చారండి, అవి కూడా బాగున్నాయన్నమాట టేస్ట్. మనం గారెలైతే తినేసి మన చేతికి కూడా గోరింటాకైతే పెట్టుకోవాలి. ఒక చేతికైతే మా పింకీకి పెట్టాను కదా, డిజైన్ వేసుకోవడానికి లేదు, ఒక చేతికి మాత్రమే వేసుకోవాలి. మా ఆయన గారిని గారెలు తిందురా అని పిలిస్తే పెద్ద ఫోజు, రాను కూడా రాలేదు తినడానికి. ఇక మనం ఎందుకు ఆగుతాం, ఎవరి గారెలు వాళ్ళవే, ఆలోచించకుండా తినేయాలన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి అబ్బా. Please support me. Bye.